నమస్కారం subhash sharma గారు.
శ్రీమాత్రే నమః.
ఏపీలో ఒక పార్టీకి గడ్డుకాలం ఉండబోతుందని చెప్తున్నారు. ముఖ్యంగా ఏ పార్టీ గడ్డుకాలం చూడబోతుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఏపీలో ఒక పార్టీకి చాలా గడ్డుకాలం ఏర్పడబోతుంది. ఎన్నో రకాలైనటువంటి విమర్శలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. అంటే చాలా కష్టతరమైనటువంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పార్టీ అనేటటువంటిది ఉంది. అది జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన పార్టీకి కాస్త గడ్డు కాలం అనేటటువంటిది రాబోయే రోజుల్లో ఏర్పడబోతుంది అని శాస్త్రము. ఈ ఎందుకు ఈ శాస్త్రం చెప్పానంటే ఏపీలో రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీకి ఎన్నో రకాలైన విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఎన్నో రకాల కష్టతరమైనటువంటి ఇబ్బందులు, అలాగే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి కాస్త ప్రాణహాని కూడా ఉంది అని కొన్ని రకాలైనటువంటి విధానాల ద్వారా చెప్పేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
మీరు చెప్పేది చాలా డేంజర్ విశ్లేషణ అసలు.
అవునండి, ఎందుకంటే అలా ఉంది సిచ్యువేషను.
అంటే ఆయన జాతకరీత్యా అలా ఉందంటారు.
ఆయన జాతక పరంగా చూసుకున్నా, పార్టీ పరంగా చూసుకున్నా, ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం అనేటటువంటిది ఆయా పార్టీలలో కూడా, ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి ప్రభుత్వం మీద కూడా కొన్ని రకాలైనటువంటి గడ్డు కాలాలు ఏర్పడతాయి. పూర్వకాలంలో ఒక రాజ్యాన్ని నడిపించేటటువంటి ఒక రాజుకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో అలాగే ఒక రాష్ట్రాన్ని నడిపించేటటువంటి ఈ అధికారాలకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆరోగ్య పరిస్థితి దెబ్బతినే, పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్య పరిస్థితి దెబ్బతినేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆయన మీద ప్రమాదవశాత్తు కొన్ని సంఘటనలు కూడా జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పార్టీకి కూడా ఎన్నో రకాలైన విపత్తులు ఏర్పడేటటువంటి సూచనలు కూడా ఆ రాబోయే రోజుల్లో కనిపిస్తున్నాయండి. ఇప్పుడు నేను చెప్తే వాళ్ళందరూ విమర్శించే అవకాశం ఉండొచ్చు, కానీ జరిగేటటువంటి సూచనలు చాలా మట్టుకు కనిపిస్తున్నాయి. నిజంగా ఆయన చాలా గొప్ప వ్యక్తి, కానీ ఆయన ఆయన మీద ఇలాంటివి రావడం చాలా బాధాకరం. ఇది ఎంత బాధపడుకుంటే చెప్తున్నాను, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తితో పాటు రాజకీయ భవిష్యత్తుని మార్చినటువంటి గొప్పనైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇలాంటి సూచనలు సంఘటనలు రావడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి, కానీ చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే కనీసం చెప్తేనైనా జాగ్రత్తలు తీసుకుంటారు, కొంతవరకు జాగ్రత్తగా ఉండేటటువంటి సూచనలు కనిపిస్తాయి అనేటటువంటి ఒక దాని ద్వారానే చెప్తున్నాను తప్ప ఇదేదో జరిగిపోతుంది నిజంగా ఇలాంటి రాళ్ళు ఎందుకు విస్తున్నారు అనేటటువంటి దాంతో కాదు. నిజంగానే ఏపీ ప్రభుత్వంలో జనసేన పార్టీకి కాస్త గడ్డు కాలం అనేటటువంటిది రాబోయే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ పార్టీ వ్యక్తులు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు చాలా జాగ్రత్తగా ఉండే పరిస్థితులను చక్కబెట్టుకునే పరిస్థితులు ఏర్పరచుకుంటే కాస్త బెటర్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే ఆ పార్టీని ఎందుకు చెప్తున్నాను అంటే రాబోయేటటువంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి జాతక, నేను ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలు నిలబడ్డారో ఆయన గురించి చెప్పినటువంటి మొట్టమొదటి మొట్టమొదటి వ్యక్తిని నేనే. ఆయన పార్టీ గురించి గెలవరు గెలవరు అన్న వాళ్లకు సవాల్ విసిరింది నేనే. ఇప్పుడు కూడా సవాల్ విసురుతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో జనసేన పార్టీకి కాస్త గడ్డు కాలం అనేటటువంటిది కనిపించబోతుంది. అది నేను చెప్తే కాదు, రాబోయే రోజుల్లో మీరు తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత అప్పుడే ఇది చేస్తారు. ఇప్పుడు అంతెందుకండి, మనం చాలా మట్టుకు వీడియోలు చేసాము. చేసినప్పుడు చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, ఇదేమీ జరగదు, ఇవన్నీ అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ లేదు. కానీ జరిగిన తర్వాత రియలైజ్ అవుతారు సార్, అదే నా బాధ.
ఎస్,
జరిగినప్పుడు ఎవరు పట్టించుకోరు, జరుగుతుంది జరగబోతుంది అనుకున్నప్పుడు ఎవరు దాని గురించి అసలు ఆలోచన చేయరు. జరిగిన తర్వాత ఆలోచిస్తే ఏమీ రాదు. కాబట్టి ఇప్పటి నుంచే జనసేన పార్టీ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండే పరిస్థితి ఏర్పరచుకోండి. వీలైనంత వరకు పార్టీ కార్యకర్తలు కానివ్వండి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి మాత్రం కాస్త ఇబ్బందులు జరిగేటటువంటి సూచనలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయండి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే వీలైనంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం తీసుకు చేసుకోండి. అలాగే హెల్త్ కాన్సన్ట్రేషన్ తీసుకోండి. అలాగే మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా చక్కదిద్దుకునేటటువంటి పరిస్థితులు ఏర్పరచుకోండి. వీలైనంత వరకు పవన్ కళ్యాణ్ గారికి అందరూ సపోర్టింగ్గా ఉన్నారు, ఎంతోమంది అండదండలు ఉన్నాయి. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా పవన్ కళ్యాణ్ గారి మీద సమృద్ధిగా ఉంది. ఆయనకి ఏమీ కాదు. కాకపోతే కాలం అనేటటువంటిది ఎవరికి ఎలా సమాధానం చెప్తుందో ఎవరు కూడా ఊహించలేరు. కాబట్టి ఊహించని పరిణామాలు జనసేన పార్టీలో జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో ఆ పార్టీ కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఈ గడ్డు కాలం అనేది మీరు చెప్పినటువంటిది పార్టీకి కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎన్ని సంవత్సరాలు ఉంది, ఎన్ని నెలలు ఉంది?
వీళ్లకు దాదాపుగా ఇప్పుడు వచ్చేటటువంటి నాలుగు నెలలు చాలా గడ్డు కాలం.
ఈ నాలుగు నెలలు, కేవలం నాలుగు నెలలే.
ఈ నాలుగు నెలలు చాలా గడ్డు, నాలుగు నెలలు గడ్డు కాలం. ఈ నాలుగు నెలల్లో జరిగేటటువంటి ఏవైతే విపరీతాలు వైపరీత్యాలు ఉంటాయో దీని ప్రభావం ఎంతవరకు తీసుకు వెళ్తుంది అనేటటువంటిది దేవుడి చేతిలో ఉంటుంది. మన చేతి జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. నాలుగు నెలల్లో మీరు, నేను చెప్తున్నాను కదా, నాలుగు నెలల్లో మీరు గమనించండి, జనసేన పార్టీలో ఎన్నో రకాలైన కీలక విషయాలు జరుగుతాయి, ఎన్నో రకాలైన మనస్పర్ధలు రావడం జరుగుతుంది. రాబోయేటటువంటి రోజుల్లో అసలు జనసేన పార్టీ అనేటటువంటిది ఎంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుందో మనకు రాబోయే రోజుల్లో అర్థమవుతుందండి.
ఏంటి సార్ ఈ ప్రిడిక్షన్ ముందుగానే మీరు ఎలా పసిగట్టారు? అసలు ప్రతిదీ అంటే మీరు ఏది చెప్పినా కూడా కొంత దాంట్లో నిజంగానే జరుగుతాయి, జరిగినాయి కూడా చూసాం.
జరిగినాయి.
అంటే ఈ పోయి పోయి ఆ పార్టీకి ఎందుకు ఇప్పుడు అధికార పక్షంలోనే ఉంది, ప్రతిపక్షంలో కూడా ఏం లేదు.
అధికార పక్షంలో ఉంది అనేటటువంటిది పక్కన పెడితే, ఏదైనా కూడా అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ఎప్పటికైనా ప్రెడిక్షన్ చెప్పింది అంటే అందులో మీరు వంద శాతం నమ్మకపోయినా నిజంగా సెవెంటీ పర్సెంట్ మాత్రమైతే జరిగేటటువంటి సూచనలు మీరు నా వీడియోలు ఎన్ని చూసినా ఎన్ని రకాల తిరిగేసినా నేను చెప్పింది ఏదైనా సెవెంటీ పర్సెంట్ జరిగిన సంఘటనలే ఉంటాయి. దాంట్లో అసలే జరగలేదు అనేటటువంటి సంఘటన అయితే ఉండదు. కాకపోతే ఏంటి అని అంటే కనుక ఆ పార్టీకే ఎందుకు చెప్పాను అంటే ఆ పార్టీయే ఇప్పుడు గడ్డు కాలంలో ఉంది. ఎందుకు? అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ నేను వేసుకున్నటువంటి అంచనా ప్రకారం రాబోయే కాల పరిమితుల్లో రాష్ట్రానికి ఎలా ఉండబోతుంది, మన తెలంగాణ రాష్ట్రమైనా ఏపీ రాష్ట్రమైనా ఎలా ఉండబోతుంది అనేటటువంటివి లెక్కలు సూచికలు వేసుకుంటాము. అలాగే ప్లానెటరీ పొజిషన్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేటటువంటిది జ్యోతిష శాస్త్రంలో మనం ప్రతి ఒక్కటి ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటాం. ఈ అప్డేట్ ప్రకారమే మరి ఏపీ రాష్ట్రంలో ఎలాంటి విధానాలు జరుగుతున్నాయి అని అంటే నాకు తెలిసినటువంటి అంచనా ప్రకారము జనసేన పార్టీకి గడ్డు కాలం రాబోతుంది, కాస్త ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఆ పార్టీని స్థాపించినటువంటి మహోన్నతమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో రకాలైన విమర్శలు తీసుకుంటారు, విమర్శలు పొందుతారు, ఎన్నో రకాల అవమానాలు పడతారు. లేదంటే పార్టీలో కార్యకర్తల వల్ల కానీ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కానీ ఆ పార్టీకి ఏదైనా చెడ్డ పేరు వచ్చేటటువంటి సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయి అనేటటువంటిది కూడా రాబోయే రోజుల్లో తెలుస్తుందండి. ఇప్పుడు నేను చెప్పడం కరెక్ట్ కాదు, కానీ రాబోయే రోజుల్లో ఆ గడ్డు కాలం అనేటటువంటిది ఏర్పడింది అనేది ప్రజలకు అర్థమయ్యేటటువంటి సూచనలు కనిపిస్తుంది
గడ్డుకాలం నుండి బయటపడ్డ తర్వాత పార్టీకి మళ్ళీ మంచి వైభవం ఏమైనా రాబోతుందా? అట్లానే మందకోడిగా సాగుతుందా?
ఉంటే. ఒకటి ఏంటి అంటే అండి, ఎప్పుడైతే గడ్డు కాలం వస్తుందో ఆ వచ్చిన కాలంలో దానికి సంబంధించినటువంటివి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులు కనుక పవన్ కళ్యాణ్ గారు ఆచరిస్తే మళ్ళీ ఆ పార్టీకి పూర్వ వైభవం వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తాయి. అవి ఆయా ఆ స్థితిలో వచ్చినప్పుడే వాళ్ళు అర్థం చేయాలి. ఇప్పుడు మనం వీడియో చేసాం, చూస్తున్నారు, ఏ దీనికి ఏమవుతుందిలే అని కొట్టిపారేస్తాను ప్రతి ఒక్కరూ. అప్పుడు దీ ఈయన చెప్పింది నిజమయ్యింది, ఇలాంటి సూచనలు జరిగాయి, ఏం చెయ్యాలి అని ఆలోచన వచ్చిన అప్పుడు ఆ విషయం గురించి మాట్లాడితే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఆ పార్టీ కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి, అప్రమత్తంగా ఉండేటువంటి ప్రయత్నాలు మాత్రం తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ఏర్పరచుకోవాలండి.
మొత్తానికి జనసేన పార్టీ గడ్డుకాలం ఉండబోతుంది ఒక నాలుగు నెలల పాటు అని.